Hi hello welcome. ఏంటబ్బా డైలీ రొటీన్లో ఏముంటుంది? దోశ, ఇడ్లీ. ఇది ఈరోజు వీడియోనా, నిన్నటి వీడియోనా, మొన్నటి వీడియోనా మీకు అర్థం కాదు, నాకు అర్థం కాదు, మీరేమనుకుంటారో నేనేమనుకోవాలో. అయ్యి బాబోయ్, అందుకేనండి కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చాను. ఈ బ్రేక్ ఇచ్చిన టైంలో బయట నుంచి దోశలు తెచ్చుకొని తిన్నానండోయ్. వశిష్ట ఉంది కదా మనకి తాడేపల్లిలో. సరేలేండి, ఈరోజు నేను స్పెషల్గా కారం దోశ చేశాను. కారం కూడా నేను విలేజ్ వ్లాగ్స్ చూస్తానండి. దాంట్లో వాళ్ళు ఎండుమిర్చి చిల్లీ పౌడరే వాడరండి. ఎప్పుడు ఎండుమిర్చి నానబెట్టి దాన్ని సర్కిల్ రోల్ మీద రుద్దుతారు. పసుపు కూడా డైలీ పసుపు పౌడర్ వాడరండి. పసుపు కొమ్ములే నలగొట్టి పచ్చడి చేస్తారు. మీరు కూడా విలేజ్ కుకింగ్ తమిళియన్స్లో ఉంటుంది చూడండి. అది వాళ్ళ గ్రాండ్ పా వాళ్ళంతా రోహిత్ గాంధీనా ఎవరైనా, రోహిత్ అనుకుంటా, రాహుల్ రోహిత్. నేను చూసారా రాహుల్ని రోహిత్గా మార్చేస్తున్నాను. ఈ ఏమన్నా చెప్తే కన్ఫ్యూజన్ అవుతాను. నేను ఎక్కువగా న్యూస్ చూడను, అంతకు మించి నేను అసలు సన్ డైరెక్ట్ కూడా పెట్టలేదు. సన్ డైరెక్ట్ పెట్టి 8 years అయిపోయిందండి. ఓన్లీ యూట్యూబ్ చూసుకుంటుంటాను అంతవరకే. నాకు ఎక్కువ ఖాళీ టైం దొరికినప్పుడు ఇల్లు క్లీనింగ్స్, తర్వాత ఒక చిన్న సింగింగ్ యాప్లో ఉండేదాన్ని. అది కూడా ఈ మధ్య ఇంట్రెస్ట్ పోయిందనుకోండి, కొంచెం కొంచెం వస్తుంది, కొంచెం కొంచెం పోతుంది. కానీ నేను సింగింగ్ యాప్ కూడా కరోనా టైంలో స్టార్ట్ చేసింది. అంతకుముందు అయితే ఓన్లీ పూజల వరకే ఉండేదాన్ని. ఎలా చెప్పాలి మీకు, నాకంటూ ఒక టైం బేసిక్గా పెట్టుకొని చేసే వర్క్ అంటూ ఉంటే అది డైలీ వ్లాగే. అంటే ఏంటి, మీకు యూట్యూబ్లో చేయకపోయినా ఎప్పుడు చేసే దోశ, ఇడ్లీ, క్లీనింగ్, పూజ అంతే. ఇంతకు మించి ఏం చేయను అనమాట. చిన్న చిన్న స్టిచ్చింగ్స్, చిరుగుళ్ళు అలాంటివి కుడతాను. డ్రెస్సెస్ కుట్టడం, బ్లౌజులు కుట్టడం ఇవి రావు. కర్టన్స్ అయితే కుడతాను. అందుకే నా దగ్గర మరి వెరైటీగా ఏం దొరకదండి మీకు. ఏం చేయమంటారు నన్ను? మరి వెరైటీగా ఏమన్నా కావాలనుకుంటే నేను నేర్చుకొని చేయాలన్నమాట. సింగింగ్ కూడా నేర్చుకునే చేస్తానండి. లేకపోతే నాకేమైనా వచ్చా పాడు నమ్మకం అవన్నీ ఏం లేవండి. అందుకే అది టైంపాస్ కోసమే. అంటే మరి బోర్ కొట్టి బ్రెయిన్ని నెగిటివ్ థాట్స్లోకి పంపించకుండా మన కంట్రోలింగ్లో పెట్టుకోవడానికి మనం టైం ఈజీగా ఒక సాంగ్ నేర్చుకునేసరికి నాకు 2 hours అయిపోతుంది. ఆ ప్రాక్టీస్కి మళ్ళీ వాయిస్ పోవడం, అరే కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత వాయిస్ ఇద్దాం అనుకోవడం, వాయిస్లో పాడడం అలాగా. ఇప్పుడు ఎలాగా ఎన్నిసార్లు ఆడియో పెట్టాను, దీనికి పెడుతుంటే పోతుంది. ఏం చేద్దాం మరి అంటే హెడ్ ఫోన్ సరిగ్గా లేక బరక బరక రావడం అలాగనమాట. ఇప్పుడు కారం దోశ ఎలా చేశానంటే విలేజ్ వ్లాగ్స్ ఉంది కదండి, వాళ్ళు ఎండుమిర్చి నానబెట్టి నూరుతారనమాట. కారం నేను ఎప్పుడు ఎండుమిర్చిని వేపి చేసేదాన్ని అనమాట. ఈసారి ఇలా చేస్తే ఎలాగుంటుందని నానబెట్టానండి. నానబెట్టి మార్నింగ్ లేసి ఒక స్పూన్ జీలకర్ర, 8 ఎండుమిర్చి నానబెట్టినవి, ఇంకా ఒక ఉల్లిపాయ, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా మిక్సీకి పట్టి దాంట్లో సాల్ట్ వేసి తర్వాత దాని మీద నిమ్మకాయ పిండేసుకున్నానండి. ఆ తర్వాత ఈ దోశ మీద అప్లై చేశాను. ఎంత టేస్ట్గా ఉందంటే మా వారికి అప్లై చేసి ఇచ్చిన తర్వాత కారం వేసేసాను కదా అని పక్కన సైడ్ డిష్గా పెట్టలేదండి కారము. అంటే అప్లై చేశాను కదా ఇంకెందుకని. ఆయన ఏమన్నాడంటే కారం లేదని చెప్పి సగం దోశ తినేసి వచ్చి మళ్ళీ కారం వేసుకుంటున్నారు. ఇదేంటిది నేను ఇంత కారం వేసాను కదా అంటే, ఓ సోక్ చేసినందువల్ల ఎండుమిర్చిలో కారం ఎగిరిపోయిందండోయ్, ఇంత ఇంత తినేశారు. అయినా వద్దు నాయనా, నేను వేసినంత మటుకు చాలు, అదే తినేసి వెళ్ళు, ఎక్కువగా వేసుకుంటే మళ్ళీ స్టొమక్ అప్సెట్ అవ్వచ్చేమో, ఫస్ట్ టైం కదా నానపెట్టాను, దానికి పవర్ లేదని చెప్పేసి మనం తినేసామనుకోండి, లేపు అటు ఇటు అయితే ఇంకా సారీగా మా పదని సానే. సరే సరే సరే. బయట మంచి వర్షం కురుస్తుంది. నాకేమో పిచ్చి పిచ్చిడా ఎంజాయ్ చేయాలనుంది. ఏ ఎంజాయ్మెంట్ చేద్దాం చెప్పండి? ఇంట్లో వాసన ఉన్నాడు, నేనున్నాను, వాడేమో టీవీ వదలడు, ఏమన్నా నేర్పిస్తామంటే మన మాట వినడు, ఎప్పటికి నేర్చుకుంటాడో, ఎప్పటికి ఆ మోటివేషన్ వస్తుందో ట్రై చేస్తూ ఉన్నాను. ఈ లోపల మా వారి క్రెడిట్ కార్డ్స్ అప్పుడప్పుడు నన్ను డిస్టర్బ్ చేస్తుంటాయి. నన్ను ఎందుకు మోసం చేశాడు, నన్ను ఎందుకు మోసం చేశాడు, నన్ను ఎందుకు మోసం చేశాడు. లేడీస్ అందరికీ ఒకటే ఒకటి చెప్తున్నాను, ఈ భర్తల్ని గుడ్డిగా నమ్మే పని అయితే ఒక్కసారి క్రెడ్ యాప్లోకి వెళ్ళి CRED cred app అని కొట్టండి. దాంట్లో ఎన్ని లోన్స్ ఉన్నా, ఎన్ని క్రెడిట్ కార్డ్స్ ఉన్నా, ఎన్ని మీరు పెండింగ్ పెట్టుకున్న లోన్స్ ఉన్నా చూపిస్తుంది. నేను ఒకసారి పప్పులో కాలేశాను కాబట్టి మా వారి వలన ఆయన వల్ల నేను పప్పులో కాలేయలేదు, ఆయన నన్ను మోసం చేశారనమాట. ఇన్ని క్రెడిట్ కార్డ్స్ పెట్టారు, తమ్ముడికి తమ్ముడి భార్యకి ఇచ్చారు. తమ్ముడి భార్యకి ఇచ్చారంటే మరి వరస్ట్గా అనిపిస్తుందని నేను తమ్ముడికి ఇచ్చారు తమ్ముడికి ఇచ్చారు అంటున్నాను. మరి ఏం చేద్దామండి, లేడీస్ అన్నాక అన్నిటికీ సర్దుకుపోవాలి, ఏం చేయలేము మనం. మన చేతిలో ఏం లేనప్పుడు మనం దేవుడి మీదే భారం పెట్టుకోవాలన్నమాట, అంతే. ఇంకా ఎందుకు మోసం చేయాల్సి వచ్చిందో అంటే టైం బ్యాడ్ అయితే మనం ఏమి చేయలేము, అవన్నీ చెప్పుకోవడం కూడా వేస్టే అనుకుంటాను. కానీ భార్యాభర్తల్లో ఎవరైనా సరే భార్యకి అన్నీ చెప్పండి. ఇలా దొంగచాటుగా చేసేసి ఏవేవో చేసేసి తర్వాత బయటపడిన తర్వాత మనస్పర్ధల వలన, జీవితంలో నమ్మకుండా పోవడం వలన ఎంతో మిస్ అవుతారండి. నేను వంట చేస్తున్నాను, హ్యాపీగా ఉన్నాను, కానీ లోపల మనసులో ఎక్కడో దగ్గర నేను అనవసరంగా ఏంది ఇట్లా ఇలా నన్ను మోసం చేశారన్న బాధలోనే ఉంటున్నాను. 99% పైకి నవ్వుతున్నా, దాంట్లో 100కి 100% లోపల బాధపడుతూనే ఉన్నానండి. నాకే ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇలా జరిగింది అని 1,00,000 సార్లు క్వశ్చన్ చేసుకుంటాను.